Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే అది మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. మెంబర్షిప్ కూడా అవైలబుల్లో ఉంది, నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో లైవ్లో మీరు గైడెన్స్ తీసుకోవచ్చు, వీక్లీ వన్ టైం మీరు ఫ్రీ క్వశ్చన్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా? డైలీ రెండు గంటలకైతే మన లైవ్ ఉంటుంది, మధ్యాహ్నం రెండు గంటలకి లైవ్ ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు, ఓకేనా? మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఎవరైనా మేము పర్సనల్గా అంత మనీ పే చేసి తీసుకోలేము అనుకున్న వాళ్ళు లైవ్లో త్రీ క్వశ్చన్స్ టూ హండ్రెడ్కే తీసుకుంటున్నాం, వన్ క్వశ్చన్ హండ్రెడ్కే తీసుకుంటున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా lovers, divorce, single parents, marriage కాని వాళ్ళు, ఇంకా ఎవరైనా కూడా చూడొచ్చు, అదర్ రిలేషన్ ఎవరైనా చూడొచ్చు. సో ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మనసులోని హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అన్నది చూద్దాం ఇప్పుడు. సో అందరూ కూడా gratitude universe, gratitude angels, love you universe, gratitude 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 అనేసి అందరూ చెప్పుకోండి. సో కమెంట్ కూడా చేయండి, చాలామంది కమెంట్స్ చేయట్లేదు. సో మీరు యూనివర్స్కైనా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, అప్పుడే మీకు ఎక్కువగా దీంట్లో నుండి మీకు ఎంతో కొన్ని పాయింట్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ లాగా కూడా ఉంటుంది. లైక్ చేసి ప్రతి ఒక్కరు వీడియో అయితే చూడండి, అది ఇంకా కొంతమందికి వెళ్తుంది, ఓకేనా? Your person hundred percent true feelings ఏంటి? మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ ట్రూగా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
బాగా థింక్ చేస్తున్నారండి, బాగా థింక్ చేస్తున్నారు, ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు. ఈ వ్యక్తి కోరుకున్నది జరగట్లేదు, ఎందుకు, ఏమైంది, ఏంటి ప్రాబ్లం అనేసి చూస్తున్నారు. సో కెరియర్ పరంగా స్ట్రాంగ్ అయ్యారనుకోండి, తర్వాత మీతో లైఫ్ని పంచుకోవచ్చు. సో ఫస్ట్ కెరియర్కి అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇది ఎవరికి ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయో నాకు తెలియదు. ఫస్ట్ అయితే ఇక్కడ కెరియర్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. తర్వాత ఈ వ్యక్తి మిమ్మల్ని చేరుకోవచ్చు అని అయితే ఆలోచిస్తున్నారు. కొంతమందికి మనీ ప్రాబ్లం ఉండి ఉండొచ్చు. సో మనీ ప్రాబ్లం వల్ల కూడా మీతో సరిగ్గా ఉండుండకపోవచ్చు, మీ మధ్య డిస్టర్బెన్స్ అన్నది వచ్చి ఉండొచ్చు. చాలా ఆలోచిస్తున్నారు. ఇంకా ఈ వ్యక్తి ఇది అదర్ రిలేషన్ కూడా కనిపిస్తుంది, ఎక్కువ లవర్స్ కూడా కనిపిస్తున్నారు, ఇంకొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటనంటే ఈ వ్యక్తి ఏమో కోరుకుంటున్నారు మిమ్మల్ని, కానీ ఈ వ్యక్తి లైఫ్లో ఈ వ్యక్తి అనుకున్నది జరగట్లేదు. సో దానివల్ల కూడా కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. చెప్పాను కదా, చాలా మందికి ఇక్కడ మనీ ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. ఫస్ట్ కెరియరు, మనీ, తర్వాతే మీరు అంటున్నారు. మీ పైన కంటే ఫస్ట్ మనీ పైన, కెరియర్ పైన ఫోకస్ ఎక్కువ ఉంది ఈ వ్యక్తికి. ఆలోచించి ఆలోచించి బుర్ర పాడవుతుందంట. సో ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, పాజిటివ్ ఆలోచనలు అన్నది రావట్లేదు. ఎందుకంటే ఎప్పుడూ ఓవర్ థింకింగ్ చేస్తుంటే బుర్ర పాడవుతుంది, కానీ పాజిటివ్ ఆలోచనలు ఎలా వస్తాయి చెప్పండి. సో అలా అన్నమాట. కాకపోతే ఏంటి, ఆ కెరియర్ గురించి అయితే బలంగా ట్రై చేస్తున్నారు. మీరైనా చేస్తూ ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ అయినా చేస్తూ ఉండొచ్చు. ఏదైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తూ ఉండొచ్చు. లేదు అని అంటే కనుక ఏదైనా కొత్త జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండొచ్చు. సో కాకపోతే మీరైనా అవ్వచ్చు, మీ ఫ్రెండ్ మీ పర్సన్ అయినా అవ్వచ్చు. ఇద్దరిలో ఎవరో ఒకరైతే కెరియర్ గురించి బలంగా ఆలోచిస్తున్నారు. ఫస్ట్ అందులోనే సక్సెస్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా ఇక్కడ ఏంటనంటే మీ పైన ప్రేమ ఉంది మీకోసం. ఎక్కువ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నేను నిన్ను చేరుకోవడం కోసమే నేను కష్టపడుతున్నాను, సో నీ దగ్గరికి రావడం కోసమే నేను ఫస్ట్ కెరియర్ని సెట్ చేసుకుంటున్నాను అని అయితే చెప్తున్నారు ఇక్కడ.
ఎందుకంటే ఇక్కడ అనుకున్నది జరగడానికి చాలా వరకు ఇక్కడ ఒక ఇది అన్నది చేస్తున్నారనమాట. ఒక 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 పోరాటమే చేస్తున్నారు అనుకోవచ్చు. సో ఇక్కడ ఏంటో మరంటే ఇది సెట్ అవుతే కానీ మీతో లైఫ్ అన్నది సెట్ అవ్వదని బహుశా అక్కడ వరకు ఏమైనా వచ్చాయో ఏంటో మరి తెలీదు. కాకపోతే ఏంటనంటే బాగా ఆలోచిస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి ఎక్కడో మనీ కూడా కొంచెం ఇక్కడ పోగొట్టుకున్నట్లు తెలుస్తుంది. సో మనీ కూడా ఎక్కడ పోగొట్టుకున్నారు. ఇక్కడ ఒక చీటింగ్ ఎనర్జీ అన్నది కనిపిస్తుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసి ఉండాలి, లేకపోతే ఎవరి ఎవరికైనా నమ్మైనా ఇచ్చి పోగొట్టుకునైనా ఉండి ఉండాలి. సో దానికోసం కూడా వెయిట్ చేస్తున్నారు. లేదు అని అంటే కనుక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి, సో బిజినెస్ పరంగా ముందుకు వెళ్ళాలి అనేది బాగా కోరుకుంటున్నారు. కెరియర్ సెట్ అవుతే తర్వాత మీకు ఆ వ్యక్తికి లైఫ్ సెట్ అవుతుంది అన్నట్లు ఆలోచిస్తున్నారు. చాలా వరకు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి కోరుకుంటున్నారు. సో మిమ్మల్ని దేవుడు వాళ్ళ లైఫ్లోకి పంపించినందుకు thanks చెప్తున్నారు. ఇంకా విష్ చేసుకుంటున్నారు, మీతో కలిసి వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనేసి విష్ చేస్తున్నారు. మీ పర్సన్ మీతో ఉంటే హ్యాపీగా ఉంటారని అయితే కోరుకుంటున్నారు. కాకపోతే ఏంటనంటే ఈ వ్యక్తి ఆలోచనలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాయి. ఒక్కొక్కసారి చాలా బాగా అంటే ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. ఒక్కొక్కసారి ఏంటంటే ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తారు అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కరెక్ట్ డెసిషన్ లేదు, కరెక్ట్ ఆలోచనలు లేవు, ఏదైనా ధైర్యంగా నిలబడే ఇది లేదు. కానీ ప్రపోజ్ చేస్తారు, రిలేషన్ కావాలనుకుంటారు, ఇది చేస్తారు. కానీ ధైర్యంగా వచ్చి ముందుకు నిలబడరు. ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఆలోచిస్తారు, అంటే డిఫరెంట్గా ఆలోచిస్తారు అనమాట. ఇప్పుడు మీకు ఏదైనా ఒక ఇది అనుకోండి, సో ఒక ప్రాబ్లం వచ్చింది, ధైర్యంగా ముందుకు వెళ్ళి నిలబడతారా అంటే అది లేదు. అన్నిటికూ కాకపోతే ఏంటంటే ప్రపోజ్ చేస్తారు, మీరంటే ఇష్టం అంటారు, కానీ ధైర్యంగా ముందడుగు వేయలేరు. సో ముందుకు రాలేరు. ఒకవేళ ఈ వ్యక్తి ఎక్కడైనా ఉండుంటే వాళ్ళని వదులుకొని కూడా మీ దగ్గరికి రాలేరు. ఎందుకంటే అక్కడ మనీ హెల్పింగ్ అన్నది ఎక్కువగా కనిపిస్తుంది. మీ పర్సన్కి మనీ హెల్పింగ్ అవసరం అనమాట. ఎందుకంటే కెరియర్ పరంగా డౌన్లో ఉన్నారు. మీ పర్సన్కి ఇప్పుడు మనీ కావాలి. సో ఆ వ్యక్తికి ఎవరైనా కొంచెము మనీ హెల్పింగ్ చేస్తున్నట్లయితే అక్కడ ఆలోచనలు ఉంటాయి. సో ఇక్కడ ఏదైనా ఉంటే ఇక్కడ ఆలోచనలు ఉంటాయి. కరెక్ట్గా ఒక డెసిషన్ అన్నది తీసుకోరనమాట. ఎలా పడితే అలా ఉంటారు. అంత నమ్మదగ్గ వ్యక్తిగా అనిపించట్లేదు ఇక్కడైతే. సో అంత నమ్మదగ్గ వ్యక్తిగా కనిపించట్లేదు. ఎక్కువగా మనీనే చూపిస్తుంది ఈ వ్యక్తి చుట్టూ మనీనే చూ అన్ని పెంటికల్సే వచ్చాయి ఇక్కడ, అన్ని పెంటికల్సే వస్తున్నాయి.
ఇంకా ఈ వ్యక్తి అన్ని చెప్పాను కదా, అన్ని పెంటికల్సే, అన్ని పెంటికల్సే. ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించి ఇదవుతున్నారంటే ఇంకా మొత్తం బ్లాక్ అయిపోయింది, ఇంకే దారి లేదని అయితే చూస్తున్నారు. కాకపోతే ఏంటనంటే ఈ కొంచెం ఈ వ్యక్తి కొంచెం వీళ్ళ మైండ్తో అంటే ఇన్మెచ్యూర్గా కాకుండా మెచ్యూర్డ్గా ఆలోచించారనుకోండి, వీళ్ళకి పరిస్థితి ఏంటన్నది అర్థమైపోతుంది. ఇక్కడ చాలా మంది లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. బహుశా మీ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ వ్యక్తికి మనీ సపోర్ట్ అయితే దొరుకుతుంది. సో మనీ సపోర్ట్ వల్లే ఈ వ్యక్తి అక్కడ ఉంటున్నారేమో, బహుశా అక్కడ లాక్ అయినట్టు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ సో మనీ ఇక్కడ సపోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడ లాక్ అయ్యాను అన్నట్లు చెప్తున్నారు థర్డ్ పార్టీ దగ్గర. సో మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నట్లయితే ఈ థర్డ్ పార్టీ మనీ కోసం ఇక్కడైతే లాక్ అయ్యారు, ఇక్కడైతే అదే చూపిస్తుంది. మనీ చూపించే లాక్ చేసుకున్నారు థర్డ్ పార్టీ అయితే. ఈ పర్సన్కి ఏదైతే అవసరమో సో దాని మీద ఇది చేశారు. ఈ వ్యక్తి ఏంటంటే మనీ సపోర్ట్ చేస్తున్నారు కదా అనేసి మీ దగ్గరికి రావాలని ఉన్నా, సో మీతో మాట్లాడాలని ఉన్నా, మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలని ఉన్నా కూడా అక్కడ లాక్ అయిపోయారు కాబట్టి వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. చెప్పాను కదా. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది, అందుకే ఇక్కడ ఇది ఎటు కదలట్లేదు. ఎక్కువ career third party, third party helping అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. బహుశా ఒకే చోట జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ అయినా ఉండుండొచ్చు, లేకపోతే మీకు ఆ వ్యక్తికి కామన్ ఫ్రెండ్ అయినా అయి ఉండొచ్చు. వీటిల్లో ఏదో ఒకటి అయితే ఉంటుంది. దానివల్లే ఈ వ్యక్తి అయితే ఏవి వదులుకొని రాలేకపోతున్నారు. సో ఇవన్నీ వదిలేసి ఎలా వస్తారు చెప్పండి? ఎందుకంటే ఆ వ్యక్తికి మనీ అవసరము కాబట్టి ఇట్లా ఏదైనా కూడా అడ్జస్ట్ అవుతున్నారు అనమాట. ఆ వ్యక్తికి ఉండాలనిపించినా, ఉండకూడదు అనిపించినా, ఆ వ్యక్తి మనసు చెప్తున్నా, నెగిటివ్ ఆలోచనతో బుర్ర పాడవుతున్నా, సో ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళ మనసు చెప్తున్నా కూడా ఈ వ్యక్తి ఈ వ్యక్తి స్వలాభం కోసం అక్కడైతే లాక్ అయి ఉన్నారనమాట. సో థర్డ్ పార్టీ దగ్గర మీ పార్ట్నర్ ఎందుకు లాక్ అయి ఉన్నారు అంటే సో ఇందుకే లాక్ అయి ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఎమోషనల్గా కూడా ఉన్నారు. కానీ ఎమోషనల్గా ఉన్నా కూడా ఇక్కడ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నా కూడా ఇక్కడ ఏంటనంటే ఈ వ్యక్తికి కొన్ని లైన్స్ అన్నా ఉన్నాయన్నమాట. అంటే సో ఇక్కడ థర్డ్ పార్టీ అయినా ఈ వ్యక్తిని కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. మీ వ్యక్తి ఎమోషన్స్ని, మీ వ్యక్తి బ్రెయిన్ని కూడా కంట్రోల్ చేస్తున్నారు. సో ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ ని చాలా కంట్రోల్ చేస్తున్నారు. అంతా థర్డ్ పార్టీదే ఇక్కడ నడుస్తుంది, మీ పర్సన్ అయితే ఏం నడవట్లేదు. ఎందుకంటే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు కాబట్టి ఇంకా అక్కడ లాక్ అయిపోయారనమాట. ఈ వ్యక్తి ఎక్కడికి ఇంకా కదలలేరు, మెదలలేరు. అది ఏ రిలేషన్ అయినా కావచ్చు. సో ఈ వ్యక్తి అయితే కదలలేరు, మెదలలేరు అనమాట. అలా లాక్ చేసి పడేశారు. ఇంకా ఈ వ్యక్తి రావాలన్నా కూడా మైండ్ని కంట్రోల్ చేస్తున్నారు, మనిషిని కంట్రోల్ చేస్తున్నారు. చెప్పాలంటే మీ పర్సన్ని ఒక మ్యాజిక్లా మార్చేస్తున్నారు అనమాట. సంథింగ్ ఇక్కడ ఏదో ఒక ఇది కూడా ఒక ఒక నెగిటివ్ ఎనర్జీ కూడా ప్రయోగించారు మీ పర్సన్ పైన. మీ పర్సన్ అయితే చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. పైకి మీకు ఎలాగైనా కనిపించవచ్చు, సో మీకు ఎవరు ఏదైనా చెప్పి ఉండొచ్చు, కానీ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అయితే ఇంకొకటి ఉంది. ఇక్కడైతే ఈ వ్యక్తి చాలా పోరాడుతున్నారు లైఫ్తో. సో అక్కడ నుంచి బయటికి రావడానికి చాలా ట్రై చేస్తున్నారు, కానీ అది అవ్వట్లేదు. మీ పర్సన్ చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. అయినా కూడా ఆ బాధ ఎవరికి కనిపించట్లేదు. సో ఎవరు ఈ వ్యక్తిని అర్థం చేసుకోవట్లేదు అని అయితే అనుకుంటున్నారు. చెప్పాను కదా, ఈ వ్యక్తి చాలా ఎఫర్ట్ పెడుతున్నారు, చాలా ఎఫర్ట్ పెడుతున్నారు, చాలా ట్రై చేస్తున్నారు. ఎలాగైనా కూడా ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి, సో మళ్ళీ మీ దగ్గరికి చేరుకోవాలని అయితే చాలా అయితే చాలా ఎఫర్ట్ అన్నది పెట్టారు. అయినా కూడా అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ లాక్ చేసి పడేశారనమాట. ఏదో ఒక విధంగా మీ పర్సన్ని థర్డ్ పార్టీ అయితే ఇక్కడ లాక్ చేసి పడేశారు. ఇంకా మీరు వచ్చేసి అంటే మీతో ఉన్న ఆ హ్యాపీనెస్ని కానీ, మీరు ఎక్కడికైనా వెళ్ళి ఉంటారు కదా, సో అవి కానీ, లేకపోతే మీతో ఏవైనా మీకు పెట్టిన మెసేజెస్ కానీ, మీ ఫొటోస్ కానీ, మీ గురించి తలుచుకోవడము, కొంచెం సంతోషపడ్డము, సో మిమ్మల్ని అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో ఎంత ఈ వ్యక్తి మీ ఆలోచన నుంచి బయటపడదాం అనుకున్నా కూడా మీతో గడిపిన ఆ క్షణాలను అయితే మర్చిపోలేకపోతున్నారు. మీరు ఆ వ్యక్తి హ్యాపీగా ఉన్న రోజులనైతే గుర్తు తెచ్చుకుంటున్నారు.
మీకు అంటే ఈ వ్యక్తికి బ్లెస్సింగ్స్ అయితే, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి కానీ మీకు ఈ పర్సన్కి కాకపోతే ఏంటనంటే డెసిషన్ కరెక్ట్గా లేదు. అంటే ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చి మన ఎదుటే ఒక మూట పడేసింది అనుకోండి, ఒక ఒక మూవీలో చూపిస్తారు కదా. సో మనం ఆ మూటను పక్కకు అనుకొని ఇది కాదులే అనుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అక్కడ దేవుడు ఏం వేసింది మనం చూసుకోలేము. ఒక మూవీలో ఆలీ అలాగే చేస్తారు కదా, అక్కడ లక్ష్మీదేవి డబ్బుల మూట వేస్తే అదేంటో అనుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ లక్ష్మీదేవికే పూజ చేస్తారు. అట్లా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఇచ్చినా కూడా మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ తెలివితేటలతో, వాళ్ళ తెలివి తక్కువతనంతో వాటిని ఇది చేసేస్తారనమాట. అట్లా అట్లా ఉంది ఈ వ్యక్తి, ఇదైతే అలా ఉందన్నమాట. ఈ వ్యక్తి మెంటాలిటీ అలా ఉంది. ఆ అదృష్టము యూనివర్స్ హెల్ప్ చేసినా కూడా ఈ వ్యక్తి నెత్తిన వీళ్ళే చేయి పెట్టుకుంటారనమాట, ఇంకెవరు అవసరం లేదన్నట్టు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి కదా. సో మీరేమో ఇంకా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ కోసం, వెయిట్ చేస్తున్నారు. ఇంకా మీ లైఫ్ మారాలి, సో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరిద్దరు కలిసి హ్యాపీగా ఉండాలి. మునుపట్ల చాలా ఒక మీ ఇద్దరికి కూడా ఒక సోల్ కనెక్షన్ అన్నది ఉంది. ఒకరంటే ఒకరికి ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. సో మీరిద్దరు కూడా మెయిన్ ఫర్ ఈచ్ అదర్ అనే ఇక్కడ చూపిస్తుంది. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని మీరైతే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు కూడా ఆల్రెడీ ఇది సెకండ్ రిలేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే సెకండ్ ఛాన్స్ అయి ఉండొచ్చు, ఇట్లా ఏదైనా కూడా సెకండ్ అయి ఉండ అయి ఉండొచ్చు అనమాట. సెకండ్ లవ్ కానీ సెకండ్ రిలేషన్ కానీ ఇట్లా ఏదైనా కూడా అయి ఉండొచ్చు. అంటే ఆల్రెడీ ఒక రిలేషన్ కానీ ఒక ఇది కానీ ఏదైనా ఫెయిల్ అయి ఉండొచ్చు. ఈ ఆలోచనతోనే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎక్కువ సఫర్ అవుతున్నారు. ఇంకా మీకు దారి కనిపించట్లేదు అనమాట. ఈ వ్యక్తి వస్తారు అన్న ఆశ మీలో చచ్చిపోయింది. సో ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అని అయితే మీరు అనుకోవట్లేదు. ఎందుకంటే మీకు చుట్టూ ఒక ఒక ఇదే అయిపోయింది అనమాట. అంటే ఇంకా మీ ఆలోచనలు కానీ మీరున్న పరిస్థితి కానీ మీరు ఏది చేస్తారో అది కానీ ఏదైనా కూడా దాని నుండి ఇంకా మీరు పూర్తిగా లాక్ అయిపోయారు. అంటే మీరు ఇంకా ఇది తప్పదు, ఇంకా ఈ వ్యక్తి నా లైఫ్లోకి వస్తారో లేదో ఒక పక్క వెయిట్ చేస్తున్నారు, కానీ ఒక పక్క మళ్ళీ మీ మనసు కనిపిస్తుంది, మళ్ళీ వస్తారా, వచ్చిన మళ్ళీ నాతో కలిసి ఉంటారా, మళ్ళీ మేము రిలేషన్లో హ్యాపీగా ఉంటామా, మళ్ళీ మునుపట్ల మా రిలేషన్ ఉంటుందా, సో ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు వస్తారా రారా, ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా చాలా ఎక్కువ అన్నది చేస్తున్నారు. ఒకవైపు వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ ఒకవైపు ఇట్లాంటి కన్ఫ్యూజన్ అనమాట. సో మీ ఇద్దరిదైతే ఒక సోల్ కనెక్షన్ అని చెప్పొచ్చు.
ఇంకా మీ పర్సన్కి అయితే మీ రిలేషన్కి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నా కూడా మీ పర్సన్ తెలివితేటలతో ఆలోచనలతోనే అది అలా పాడు చేసుకుంటున్నారు అనమాట. ఇంకా మనమైతే ఏం చేయలేము. సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. నేను చెప్పింది కరెక్టా కాదా తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? కమెంట్లో మాట్లాడుకుందాం. సో మళ్ళీ మధ్యాహ్నం రెండుకు లైవ్లో కలుద్దాం. ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో లైవ్లో కూడా కలుద్దాం. Thank you for watching. Bye bye.